మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే గురుగారు.
నమస్తే తల్లి.
గురుగారు, సంజీవని మొక్క నిజంగానే ఉందా? అంటే దాన్ని మనం చూడగలమా?
నమస్కారం అండి అందరికీ. గురుభ్యో నమః. సంజీవని అంటే అర్థం ఏమిటంటే సజీవంగా ఉండేటువంటిది, సజీవంగా ఉంచడానికి ఉపయోగపడేటువంటిది, అలాగే మన జీవాలను కాపాడేది.
ఉమ్.
ఇలా రకరకాల పేర్లు ఆ సంజీవని మొక్క అని అంటాం.
అవును.
ఎవరైనా చూసారా అంటే నాకు తెలియదు వాస్తవానికి.
ఉమ్.
కానీ సంజీవనితో సమానమైనటువంటి మొక్క ఒకటి ఉన్నది.
ఉమ్.
ఎందుకంటే మన పురాణాల్లో చెప్పిన దాని ప్రకారం సంజీవని మొక్క మెరుస్తూ ఉంటుంది. మెరవటం అంటే లైట్లు వేసుకుని ఇలా మెరుస్తుందని కాదు దాని అర్థం.
మెరుస్తుంది కాదు.
ఇప్పుడు ఒక నిమ్మ మొక్క ఉంది, నిమ్మ ఆకులు ఎలా ఉంటాయి?
ఉమ్.
మెరుస్తాయి, దాని మీద ఉండేటువంటి సిట్రస్ వల్ల.
మెరుస్తాయి. అవును. అవును.
ఆ విధంగా ఈ మొక్క కూడా మెరుస్తుంది. ఈ మొక్క దాదాపుగా దాంట్లో నూట అరవై ఐదు కెమికల్ కాంపౌండ్స్ ఉన్నాయి ఈ మొక్కలో, నేను చెప్పబోయే మొక్కలో.
ఉమ్. ఉమ్. ఉమ్.
చాలా జబ్బులకి, మనకుండేటువంటి అనారోగ్యాలకి, ఈ రోజున మందులు లేవని చెప్పేటువంటి జబ్బులకి ఆ మొక్క మందు.
ఉమ్. ఓకే.
కాబట్టి ఇలాంటి మొక్కని మనం మన కొండ ప్రాంతాల్లో, అలాగే ఆంజనేయ స్వామి గుడికి దగ్గరలో ఎక్కువగా కనపడతాయి. కాబట్టి ఆ మొక్కని నేను సంజీవని మొక్కే అనుకుంటున్నా.
ఉమ్. ఉమ్.
అది ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి తత్సమానమైనటువంటి లక్షణాలు అందులో ఉన్నాయి.
తెలీదు. ఓకే. ఉమ్.
ఎందుకంటే ఆ మొక్క పేరు లాస్ట్లో చెప్తా మీకు నేను.
ఉమ్.
ఆ మొక్క లక్షణం ఏమిటంటే చూడటానికి బిల్వ ఆకులాగా మూడు ఆకులు వస్తాయి. ఏంది, ఒక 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 స్టెమ్ స్టెమ్కి ఒక దీనికి మూడు ఆకులు ఎలాగా వస్తాయో అలాగే మూడు ఆకులు ఉంటాయి.
బా ఓకే. కొం ఒక ఆ. ఉమ్. ఉమ్.
అలాగే ఒక నిమ్మ ఆకులు ఎలాగా వాసన వస్తాయో అదేవిధంగా వాసన వస్తాయి, అదే విధంగా ఆ వాసన ఉంటుంది.
ఓకే. ఉమ్.
తర్వాత ఆ మొక్కని ఏ జంతువు ముట్టుకోలేదు, అంత ముళ్ళు ఉంటుంది.
ఓకే.
దాని వెనకాల ముళ్ళు ఉంటుంది, రేగు ముళ్ళులా ఉండి చేయి పెట్టేమో గుచ్చుకుపోతాయి, చిన్న చిన్న ముళ్ళు ఉంటాయి అన్నమాట.
ఉమ్. ఉమ్. ఓకే.
చాలా జాగ్రత్తగా సేకరించాలి దాన్ని.
ఉమ్.
తర్వాత అది ఆ మొక్క అల్జీమర్స్కి, అంటే నీ జ్ఞాపక శక్తి పోతుందనుకోండి, ఆ మొక్క వాడుకోవటం ద్వారా అల్జీమర్స్ తగ్గుతుంది.
ఉమ్. ఉమ్.
రక్తపోటుకి అంటే బీపీకి బీపీ తగ్గుతుంది.
ఉమ్.
కొలెస్ట్రాల్కి, ట్రైగ్లిజరైడ్స్కి, రూమటాయిడ్ అందరికీ కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు అంటుంటారు దానికి.
ఉంటున్నాయి. అవునండి. ఉమ్.
తర్వాత లంగ్స్లో ప్రాబ్లం ఏదన్నా ఉన్నా నీ లంగ్స్లో ప్రాబ్లమ్స్కి, ఇలా మన శరీరంలో చాలా జబ్బులకి, ఆఖరికి నీ శరీరంలో క్యాన్సర్ సెల్స్ ఉన్నా కూడా ఆ సెల్స్ని పెరగనివ్వదు, అది ఆ కణాలను పెరగనివ్వదు ఆ మందు వాడుకోవటం వల్ల.
ఓకే. ఉమ్.
సో ఆ చెట్టు అంత గొప్పది. ఇలా చాలా రకాలైనటువంటి వ్యాధులకి, చాలా రకాలైన మన శరీరంలో ఉండేటువంటి సమస్తమైన రోగాలకి అది మందుగా ఉపయోగపడుతుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి అన్నిటికీ నీ మూర్ఛకి ఉపయోగపడుతుంది, అజీర్తికి ఉపయోగపడుతుంది, అల్జీమర్స్కి ఉపయోగపడుతుంది, బీపీకి, అలాగే గుండెకి, కిడ్నీస్కి, అన్నిటికీ ఉపయోగపడుతుంది.
హ్మ్.
అన్నిటికీ ఉపయోగపడినప్పుడు దాన్ని ఏమనాలి? దాన్ని సంజీవనినే అంటాం.
సంజీవని మొక్కనే అంటాం.
కాబట్టి ఆ విధంగా ఆ మొక్క ఉన్నది. ఆ మొక్కని చాలామంది చాలా ప్రాంతాల్లో రకరకాలుగా పిలుస్తారు.
హ్మ్.
దాని మీద రీసెర్చ్ ఉంది. మీరందరూ నేను చెప్పింది అబద్ధం కాకుండా కమెంట్ చేయకుండా ముందు వెళ్ళి చదవండి ఫస్ట్.
హ్మ్. హ్మ్.
ఊరికినే కమెంట్ చేసేస్తూ ఉంటారు, ఇదంతా మాకు తెలుసండి అని చెప్పేసి పిచ్చిగా మాట్లాడతారు. అలా మాట్లాడద్దు. ఎవరైనా ఈ వీడియో చూసిన వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు ఫస్ట్ దాని రీసెర్చ్ ఉందా లేదా వెళ్ళి చదవండి.
హ్మ్. హ్మ్.
ఆ రీసెర్చ్ ఏం చెప్తుందో చదివి తెలుసుకోండి.
హ్మ్.
ఓకే, మొక్క మందు వాడాలంటే డాక్టర్ని కలవాలి. డాక్టరు ఏ ఏ జబ్బుకి ఏ విధమైనటువంటిది ఆకు వాడాలా, కాండం వాడాలా, వేరు వాడాలా, బెరడు వాడాలా, అది ఆయన చెప్తాడు.
చెప్తారు. అవును.
ఆయన ఎంత డోసేజ్ వాడాలి, ఏమేమి కలపాలి, ఏమేమి వెయ్యాలి అన్నది ఆయన కల్ ఆయన చేస్తారు.
హ్మ్.
కాబట్టి అది డాక్టర్ని, ఆయుర్వేదంలో ఉండేటువంటి డాక్టర్ని కలవండి, చేయండి.
హ్మ్.
నేను చెప్పేది ఒక చైనాలోనే కాదు, దాని మీద రీసెర్చ్ చాలా దేశాలు రీసెర్చ్ చేస్తున్నాయి.
హ్మ్. ఓకే.
సౌదీ ఫార్మా జనరల్లో కూడా అది పబ్లిష్ అయింది.
హ్మ్.
అలాగే మన కాకతీయ యూనివర్సిటీ వాళ్ళు కూడా దాని మీద రీసెర్చ్ చేశారు పిల్లకాయ పిల్లలు. కాబట్టి దాన్ని మీరు చదవండి.
హ్మ్.
నేను అంత ఈజీగా చెప్పను, ఎందుకంటే నేను చాలా సైంటిఫిక్గా ఉంటా.
అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి మీరందరూ చదవండి. ఆ మొక్క మీకు ఎవరికైనా తెలిస్తే దాన్ని కాపాడండి, భవిష్యత్ తరాలకు ఉపయోగపడేలాగా ఉంటుంది.
హ్మ్.
అది కాపాడండి. ఇంకా అవసరమైతే మీకు ఏదన్నా తోట ఉన్నా, లేకపోతే ఒక ప్రాంతం మీ ఆధీనంలో ఉన్నా, మీరు ఉపయోగించుకునే చెట్ల గట్ల మీదైనా సరే దాని కాయలు పళ్ళు తెచ్చివేయండి, మొక్కలు వస్తాయి, ఎంతోమందికి ఉపయోగపడుతుంది.
హ్మ్. హ్మ్. ఉపయోగపడతాయి.
దాన్ని అందరూ తెలంగాణలో కొండ కసింద అంటారు, మొక్క పేరు.
ఆ మొక్క పేరు.
అలాగే మన చిత్తూరు జిల్లా ఆ పక్కంతా కూడా దాన్ని మిరపకాండ్ర అంటారు.
హ్మ్. మిరపకాయ అంటారు.
మిరపకాండ్ర, ఇంగ్లీష్లో దాన్ని ఆరెంజ్ క్లైంబర్ అంటారు.
Orange colour.
Orange climber.
హ్మ్.
తర్వాత దాని పండ్లు కూడా ఆరెంజ్ కలర్లో ఉంటాయి, కొంచెం ఎర్రగా ఉంటాయి, దాని సిట్రస్ వాసన వస్తుంటాయి.
హ్మ్.
సిట్రస్ అంటే ఆరెంజ్ దీనికి సంబంధించి.
అవును.
ఆ పళ్ళు చిన్న చిన్న కోతులు అవి ఇవి తింటూ ఉంటాయి అన్నమాట.
హ్మ్.
అవి విత్తనాలు తీసుకెళ్ళి వేసినప్పుడు అవి మొలుస్తూ ఉంటాయి.
మొలుస్తాయి.
కాబట్టి ఈ ఆరెంజ్ క్లైంబర్ ఏదైతే ఉందో దీన్ని ఇంగ్లీష్లో ఆరెంజ్ క్లైంబర్తో పాటుగా దాన్ని టొడాలియా ఏసియాటికా అనే పేరు మీద మీరు నెట్లో వెళ్ళి రీసెర్చ్ చేస్తే దాని గురించి బోల్డ్ అంత రీసెర్చ్ చేసినటువంటిది ఉంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి అది దేనికి దేనికి ఉపయోగపడుతుంది, దాన్ని ఏ విధ. ఇంకొక విషయం, యాంటీ హెచ్ఐవి, యాంటీ మలేరియా, వీటికి చాలా వాటికి అది మందు అనమాట.
హ్మ్.
నేను చెప్పేది అబద్ధం కాదు, అందులో అన్ని ఆల్కలాయిడ్స్ ఉన్నాయన్నమాట.
మందు అదే. హ్మ్. హ్మ్.
కాబట్టి అందులో అన్ని కెమికల్ కాంపౌండ్స్ ఉన్నాయి.
ఓకే.
దాన్ని పూర్వం దగ్గుకి, జ్వరానికి, మలేరియాకి, ఇలాంటి బ్రోంకటైస్కి సంబంధించినటువంటి వ్యాధులకి వాటికి వాడేవాళ్ళు దాన్ని.
హ్మ్. హ్మ్.
నేను ఒక గురువు గారి దగ్గర రెండు వేల నాలుగులో దాన్ని నేను, ఏంటి గురువుగారు దీన్ని ఎండబెడుతున్నారు, ఏంది ఎంత ముళ్ళు ఉన్నాయని అడిగినప్పుడు ఆయన ఏం చెప్పాడంటే, ఇది రక్తశుద్ధి చేస్తుంది నాన్న, అంటే నీ రక్తాన్ని ప్యూరిఫై చేస్తుంది.
హ్మ్.
నీ రక్తంలో ఎటువంటి బ్యాక్టీరియా ఉన్నా, ఎటువంటి మైక్రో బ్యాక్టీరియాలు ఉన్నా, యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ వైరస్, ఆఖరికి ఇన్ఫ్లుయెంజాస్, నీ కరోనా లాంటి జబ్బులకు కూడా అది మందుగా పనిచేస్తుంది.
హ్మ్.
ఇది అబద్ధం కాదు.
కాదు. అదే.
మీరు వెళ్ళి దాన్ని చదవండి. నేను చెప్పింది అబద్ధమైతే అప్పుడు నన్ను అడగండి, అప్పుడు కామెంట్ చేయండి, అప్పుడు దాకా కామెంట్ చేయొద్దు.
హ్మ్. కామెంట్ చేయండి.
వెళ్ళి చేయండి, చదవండి.
<chuckles> ఓకే.
ఎందుకంటున్నానంటే నేను చదవంది, చూడంది, నేను ఉపయోగించంది దాని గురించి చెప్పను.
చెప్పరు. యెస్.
ఎందుకంటే అది ఉపయోగపడాలి అందరికీ.
అవును.
అది నేను ఒక గురువుగారి దగ్గర చూసినప్పుడు అది ఆయన చెప్పినటువంటి మాట.
మాట.
ఆ తర్వాత నేను రెండు వేల పంతొమ్మిదిలో ఆ మొక్కను ఫోటో తీసి పెట్టాను, మీకు చూపిస్తాను కూడా.
హ్మ్.
రెండు వేల పంతొమ్మిది నవంబర్ ఆరో తారీఖున నేను తిరుమల కొండ మీదకి వెళ్తున్నప్పుడు జ జపాలి అనేటువంటి ప్రాంతం ఉంది, అందరికీ తెలుసు, హనుమంతుడి గుడి ఉంటుంది.
హుహు. ఆ! I see.
ఆ హనుమంతుడి గుడికి వెళ్ళేటప్పుడు నేను ఆ ఫోటో తీసి పెట్టాను అనమాట. నా దగ్గర రెండు వేల పంతొమ్మిది ఆ నవంబర్ ఆరో తారీఖున ఆ ఫోటో తీసి పెట్టుకున్నా, ఎందుకంటే మర్చిపోతామేమో అన్నీ.
హ్మ్. <chuckles>
తర్వాత దాన్ని నేను పట్టించుకోలేదు. తర్వాత ఇప్పుడు ఒక అవసరం వచ్చి దాన్ని రీసెర్చ్ చేయటం మొదలు పెడితే దీని గురించి రీసెర్చ్ ఉందా లేదా అని చూస్తే రెండు వేల ఇరవై ఒకటిలో పబ్లిష్ అయింది రీసెర్చ్.
హ్మ్.
అంటే అంతకుముందు ఉంది, కానీ నేను చూసేసరికి లేట్ అయిపోయింది అనమాట.
ఓహ్!
అది అందరికీ తెలియాలన్నటువంటి సదుద్దేశంతో చెప్పడం జరుగుతుంది. ఈ కొండ కసింద చాలామందికి తెలుసు, కానీ ఇన్నిటికి ఉపయోగపడుతుంది అనేది చాలామందికి తెలియదు.
కొండ తెలీదు. తెలీదు.
ఆ ఉద్దేశంతోనే మీ అందరికీ చెప్పడం జరుగుతుంది. ఆ మొక్క ఎప్పుడు తీసాను చూడండి,
Two thousand nineteen six November.
nineteen జ November సిక్స్న ఈ మొక్కను తీయటం జరిగింది.
హ్మ్. ఓకే.
ఇది ఉందన్నమాట, నార్మల్గా ఉంటుంది.
చాలా నార్మల్ మొక్కల్లాగా ఉంది.
దాని నిండా ముళ్ళు ఉంటాయి, రేగు ముళ్ళులాగా.
హ్మ్.
ఆకులు కూడా, ఆకులు వెనకాల కూడా ముళ్ళు ఉంటాయి.
హ్మ్.
కాబట్టి ఈ మొక్క చిన్న మొక్క, ముదిరితే దీని ఆకులు కారంగా ఉంటాయి.
హ్మ్. ఓకే.
మామూలుగా లేతగా ఉన్నప్పుడు తింటే నాలుక తిమ్మిరి తిమ్మిరిగా ఉంటుంది, కారంగా ఉంటుంది.
హ్మ్.
పూర్వం ఋషులు వాళ్ళు మిరపకాయలు ఈ దేశానికి పరిచయం కానప్పుడు ఋషులు వాళ్ళు తినే ఆహారంలో కారం కోసం దాన్ని ఉపయోగించేవాళ్ళు.
హ్మ్. ఓకే.
అలాగా మొక్కల్లో విశేషమైనటువంటి ఔష ఔషధాలు ఉన్నాయి. వాటిని మనం కాపాడుకోవాలన్న ఉద్దేశంతో చెబుతున్నా. ఈ మొక్క ఎవరికైనా తెలుసుంటే మీరు కాపాడండి.
కాపాడండి.
నలుగురికి ఉపయోగపడుతుంది.
హ్మ్.
దాన్ని ప్రకృతిని వ్యాపారం చేయకండి దయచేసి.
హ్మ్.
మానవత్వంతో మనుషులు ఈ దేశంలో బ్రతకాలి, లేకపోతే చచ్చిపోతుంది. నేను చెప్పాల్సిన అవసరం లేదు, నేను చాలా చేసుకోవచ్చు దాంతో, కానీ అది చాలా తప్పు.
లేదు. అవును. హ్మ్.
అందరికీ తెలియాలి, దాన్ని కాపాడండి.
యెస్.
ఎందుకంటే కొన్ని రోజుల తర్వాత ఇప్పుడు చైనాలో దాని మీద చాలా పెద్ద రీసెర్చ్ జరుగుతుంది. వాళ్ళు ఏం చేస్తారంటే కార్పొరేట్స్ అంతా వచ్చేసి పలానా మొక్క తెచ్చిస్తే మీకు ఇంత డబ్బులు ఇచ్చేస్తామంటే మన వాళ్ళు ఎగబడిపోయి దాన్ని నాశనం చేసేస్తారు.
చేసేస్తారు. అవును.
చివరికి మనకు మిగలకుండా పోతుంది, మనకే మన భావి భావి తరాలకు లేకుండా పోతుంది.
హ్మ్.
మీ అందరికీ తెలిస్తే దాని విత్తనాలన్నింటినీ కాపాడండి, దయచేసి కాపాడండి. అది ఎందుకంటే సంజీవనితో సమానమైనటువంటిది.
మొక్క.
కాబట్టి మీరు ఆ రీసెర్చ్ చదివి నేను చెప్పింది నిజమా కాదా తెలుసుకొని దాన్ని చక్కగా కాపాడే ప్రయత్నం చేస్తే భవిష్యత్ తరాలకి అద్భుతంగా ఎన్నిటికో ఉపయోగపడే విధంగా ఉంది.
ఉపయోగపడుతుంది.
కాబట్టి మనం దాన్ని డైలీ మన తోటలో ఉందనుకోండి, నాలుగు ఆకులు నాలుగు నమిలేమనుకోండి, కమ్మటి వాసనతో పాటుగా మన ఆరోగ్యం కూడా ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఉంటుంది. యెస్.
కాబట్టి దానివల్ల ఎటువంటి నష్టం లేదు.
హ్మ్.
ఎటువంటి జంతువులు దాన్ని నవలవు, మేయవు, మేస్తాయేమో నాకు తెలియదు, ఎందుకంటే ముళ్ళు ఉన్నాయి కాబట్టి తినవు నాకు తెలిసినంత వరకు.
హ్మ్. తినవు మోస్ట్‌లీ. అవును.
కాబట్టి దయచేసి మీరు అందరూ దాన్ని కాపాడే ప్రయత్నం చేయండి. తద్వారా భవిష్యత్ తరాలకి మంచి సంజీవని లాంటి మొక్క, సంజీవనితో సమానమైనటువంటి మొక్క ఈ కొండ కసింద మిరపతాండ్ర అంటాం.
హ్మ్.
చాలా చాలా విశేషమైనటువంటి అందులో కెమికల్ కాంపౌండ్స్ ఉన్నాయి కాబట్టి వాటిని కాపాడటం మంచిది. కాపాడే ప్రయత్నం చేయండి.
ఓకే గురుగారు. నిజంగానే సంజీవని మొక్క లాంటిదే ఇంకోటి ఉందనంటే చాలా మందికి తెలీదు. ఇప్పుడు ఈ వీడియో చూసాక చాలా మంది తెలుసుకుంటారు. మీరన్నట్టే రీసెర్చ్‌లో కూడా ఏమేమి ఉన్నాయని.
తెలియక కాదమ్మా, తెలుసు చాలామందికి, కాకపోతే తెలిసిన వాళ్ళు చెప్పట్లేదు అంతే.
హ్మ్. చెప్పట్లేదు. ఓకే గురుగారు. చాలా చక్కగా తెలియజేశారు. Thank you so much అండి.
నమస్తే.